లంగా ఓణి వేసిన, శారీ కట్టిన జాన్వీ ఎక్స్పోజింగ్ చేయాల్సిందేనా? దేవరాతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన జాన్వీ కపూర్ తొలి సినిమాతోనే భారీ హిట్ కొట్టింది. ఆ సినిమాలో తన పాత్ర కొంతమేరకే ఉన్నా తన అందచందాలతో మురిపించింది జాన్వీ. ఇప్పుడు మరోసారి పల్లెటూరు పడుచు అమ్మాయిగా ఎంటర్టైన్ చేసేందుకు రెడీ అవుతోంది. రామ్ చరణ్ పెద్దిలో అచ్చాయమ్మగా నటిస్తోంది జాను. పేరుకు రూరల్ అమ్మాయే కానీ గ్లామరస్ లుక్లో కుర్రకారు మతి పోగొడుతుంది. లంగా ఓణి కట్టిన, శారీ ధరించిన ఎక్స్పోజింగ్ చేయాల్సిందే. ఈ ఏడాది టాలీవుడ్కు గ్యాప్ ఇచ్చిన జాను హిందీలో మాత్రం 3 సినిమాలతో సందడి చేసింది. నార్త్ అబ్బాయి, సౌత్ గర్ల్స్ స్టోరీతో వచ్చిన పరమసుందరి కాంట్రవర్సీలో మునిగి బాక్సాఫీస్ దగ్గర అండర్ పర్ఫార్మెన్స్ చేసింది. ఇక సన్నీ సంస్కారికి తులసి కుమారి పేరుకు 100 కోట్లు తెచ్చింది. కానీ బ్రేక్ ఈవెన్ కాలేకపోయిందని టాక్. అలాగే ఆస్కర్ రేస్లో నిలిచిన హోంబౌండ్ అయితే ఎప్పుడొచ్చిందో పోయిందో కూడా తెలియదు. ఇప్పుడు జాన్వీ ఆశలన్నీ PEDDI సినిమాపైనే. సుకుమార్ శిష్యుడు బుచ్చిబాబు దర్శకత్వంలో తెరకెక్కుతున్న పెద్దిలో రామ్ చరణ్ సరసన హీరోయిన్గా నటిస్తోంది జాన్వీ. రంగస్థలంలో చిట్టిబాబుగా రా అండ్ రాస్టిక్ లుక్లో కనిపించిన చరణ్ పెద్దిలోనూ ఈ తరహా క్యారెక్టర్ డిజైన్ చేశాడు బుచ్చిబాబు. ఉత్తరాంధ్ర నేపథ్యంలో ఓ స్పోర్ట్స్ డ్రామాగా వస్తున్న సినిమాలో జానుని చికిరిగా చూపించబోతున్నాడు. తాజాగా రిలీజ్ చేసిన PEDDI ఫస్ట్ సింగిల్ చికిరి చికిరిలో జాన్వీ కనిపించింది. కాసేపైనా కూడా అందాల ఆరబోసి మెప్పించింది. భారీ అంచనాల మధ్య వస్తున్న PEDDI నెక్స్ట్ ఇయర్ మార్చి 27న రిలీజ్ కాబోతుంది.